ఇన్చార్జి మేయర్ షేక్ సజ్జల అధ్యక్షతన గుంటూరు నగరపాలక సంస్థ అత్యవసర కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. మేయర్ పదవికి కావటి మనోహర్ నాయుడు రాజీనామా చేసిన నేపథ్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేశారు. మేయర్ రాజీనామాపై వారి వారి అభిప్రాయాలను తెలపాలని ఇన్ఛార్జి మేయర్ సభకు సూచించారు. సభ్యులు అడిగిన ప్రశ్నలకు కమిషనర్ పులి శ్రీనివాసులు సమాధానమిచ్చారు. ఇందులో భాగంగా కౌన్సిల్ సమావేశంలో వైసీపీ కార్పొరేటర్లు తమ వాదనలు వినిపించారు. కాబట్టి మేయర్ పదవికి రాజీనామా చేస్తూ కలెక్టర్కి లేఖ రాయడం ఆమోదయోగ్యం కాదని డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు సభలో ప్రస్తావించారు. మేయర్ రాజీనామా కేవలం సభలో మాత్రమే చేయాలని, లేదంటే కౌన్సిల్ సెక్రటరీ రాజీనామా లేఖలు ఇవ్వాలని చెప్పారు. ఈ నేపథ్యంలో సభ నుంచి వైసీపీ సభ్యులు వాకౌట్ చేశారు. వైసీపీ సభ్యులు సభ నుంచి వెళ్లిపోయిన అనంతరం కాబట్టి రాజీనామాపై కౌన్సిల్ సమావేశం చర్చించింది. కాబట్టి మనోహర్ నాయుడు రాజీనామా ఆమోదం కోసం సరిపడా సభ్యులు ఉన్నందువలన ఆమోదం తెలపాల్సిందిగా ఇన్ఛార్జి మేయర్ సజిలా ప్రకటించారు. దీనికి మెజారిటీ సభ్యులు ఆమోదం తెలిపారు. ఈ సందర్భంగా గుంటూరు తూర్పు పశ్చిమ ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నజీర్ కూడా మేయర్ కావటి మనోహర్ నాయుడు రాజీనామాకి ఆమోదం తెలుపుతున్నట్లు వెల్లడించారు. ఇన్ఛార్జి మేయర్ షజీలా మాట్లాడుతూ మనోహర్ చేసిన రాజీనామాకి ఆమోదం తెలుపుతున్నట్లు ప్రకటించారు. అనంతరం సమావేశాన్ని నిరవధిక వాయిదా వేశారు.
మేయర్ గారు ఇచ్చింది రిజిగ్నేషన్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారి దగ్గర నుంచి ఎలా వచ్చింది, కుదిరితే మనం కలెక్టర్ గారు ఏం వేస్తారు దాని మీద, కలెక్టర్ గారు రాసిన దాన్ని బట్టి కమిషనర్ గారు ఎలా రియాక్ట్ అయ్యారు, దాన్ని మనం మన గవర్నమెంట్కి ఎలా పంపించాము, ఆ వివరాలు కొంచెం డీటెయిల్ గా చెప్పండి గౌరవ సభ్యులకి. కలెక్టర్ గారికి రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చారు మేయర్ గారు, కలెక్టర్ గారు దాని మీద ఏం రాశారు అంటే యాక్సెప్ట్ చేయమన్నారా, లేకపోతే ఏమన్నా మీకు ఏమైనా డైరెక్షన్ ఇచ్చారా, లేకపోతే ఏంటనే విషయాలు కూడా ఒకసారి కుదిరితే.
చెప్తాను, నేను మొత్తం చెప్తాను. మెయిల్ ద్వారా కమ్యూనికేట్ చేయడం జరిగింది. బిఫోర్ that ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కారణాలు చూపిస్తూ ఈ నా పదవికి రాజీనామా చేస్తున్నానని ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారి సమక్షంలో వారు తయారు చేసి కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తున్నటువంటి, కమిషనర్ పంపిస్తున్నటువంటి లెటర్ కూడా వారు డిస్ప్లే చేయడం జరిగింది, చూపించడం జరిగింది. కలెక్టర్ గారి నుంచి వచ్చినటువంటి, కలెక్టర్ గారికి సమర్పించిన లెటరు కలెక్టర్ గారు 15/3/2025ని కమిషనర్ గారికి నెసరీ యాక్షన్ పంపించడం జరిగింది. Necessary action as per rules నాకు అంటే కమిషనర్ గారికి పంపించడం జరిగింది. Along with resignation letter submitted by the mayor. ఆ విషయం చర్చించి తగు చర్య తీసుకోవాల్సిందిగా కోరుతూ Sheikh Sajila deputy mayor until regular mayor assumes the office of mayor. Okay, ఇది డైరెక్షన్స్ ఇచ్చింది. ఈ డైరెక్షన్స్ ప్రకారం మనము కొత్తగా మేయర్ 21st charge assume చేసుకున్నారు.
కలెక్టర్ గారికి ఇచ్చారు, ఆయనకి మెయిల్ పెట్టారు, ఆయనతో పాటు నాకు కూడా మెయిల్ పెట్టారని చెప్పి చెప్పారు.
ఇప్పుడు మీకు కూడా పెట్టినటువంటి మెయిల్ సంబంధించిన సారాంశాన్ని ఇక్కడ మీరు పెట్టినటువంటి ఎజెండాలు అక్కడ కూడా పొందుపరచలేదు. మీరు సందిగ్ధత ఉంది అంత ఉందా లేదనే దాంట్లో ఇక్కడ మనకి సపరేట్ గా కలెక్టర్ గారు రాసినటువంటి లెటర్ ని మీరు తీసుకొచ్చేసి కౌన్సిల్ లో పెట్టారు. ఇక్కడ కౌన్సిల్ మున్సిపల్ యాక్ట్ ఏం చెప్తా ఉందంటే, ఎవరైనా మేయర్ కనుక రిజిగ్నేషన్ చేయాలి అని అనుకుంటే మేయర్ కౌన్సిల్ రిజిగ్నేషన్ చేసేదానికి రెండు పద్ధతులు ఉన్నాయి. మేయర్ డైరెక్ట్ గా కౌన్సిల్ మీటింగ్ కండక్ట్ చేసేసి అతను ఏ కారణాలతో రిజిగ్నేషన్ చేస్తున్నాడు, రిజైన్ చేస్తున్నాడు అనే విషయాన్ని కూడా సభలో చెప్పొచ్చు. చెప్పి సభాముఖంగా రిజైన్ చేసేది ఒక పద్ధతి. రెండో పద్ధతి ఏంటి తీసుకోవాలి. మీరు చూస్తారు, ఇదిగోండి రిసీవ్డ్ కాపీ. ఇక్కడ కార్పొరేషన్ సంబంధించి మున్సిపల్ యాక్ట్ ఒకటి ఉంది. ఆ యాక్ట్ లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. యాజ్ పర్ 92(1) మీరు చెప్పిన దాని ప్రకారం కూడా మీరు ఫాలో అవ్వలేదు అనేది మా ఒపీనియన్. కాబట్టి దీనిపైన లీగల్ ఒపీనియన్ తీసుకొని లీగల్ ఒపీనియన్ వచ్చిన తర్వాత గౌరవ సభను మళ్ళా జరపాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము. దీనికి సంబంధించి మా సభ్యుల యొక్క గౌరవాన్ని కాపాడే విధంగా కూడా మీరు చూడాలని చెప్పి కోరుకుంటూ దీన్ని మేము ఈ సంబంధించి మేము వాకౌట్ చేస్తాము.
బ్రదర్ కంటెంట్ పడాలి బ్రదర్. నేను రామమ్మ అంటే నువ్వు
ఒక కొత్త రాజ్యాంగాన్ని నగరపాలక సంస్థ కమిషనర్ గా రాస్తా ఉన్నారు. అంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా మాట్లాడి తొత్తులుగా మాట్లాడేటువంటి వాతావరణం గతంలో మేము ఎప్పుడు కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎప్పుడు చూడలేదు. ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో, ఏవైతే నియమ నిబంధనలు ఉన్నాయో వాటిని అక్షరాల తూచా తప్పకుండా పాటించినటువంటి చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో చేశాం. ఇవాళ చూస్తామంటే 9 నెలల కాల వ్యవధిలో రాష్ట్రం మొత్తం కూడా చూస్తామంటే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎక్కడ అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేయర్లు, డిప్యూటీ మేయర్లు, అలానే మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఎంపీపీలు ఎక్కడెక్కడైతే ఉన్నారో ఈ 9 నెలల నుంచి సంపూర్ణంగా ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా అపహాస్యం చేస్తూ, కూనీ చేస్తూ, ప్రలోభాలకి భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కండవాలు కప్పుకుంటే, తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుంటే మీరు ఈ పదవిలో ఉంటారు లేకపోతే లేదని చెప్పి రకరకాల ప్రలోభాలకు గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో అదేవిధంగా గుంటూరు నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి కార్పొరేషన్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి 46 మంది సభ్యులు ఉంటే 46 మంది